శ్లోకం, పద్యం, వచన కవిత్వం TELUGU సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తే, జాషువా తాను ఎంచుకున్న పద్య కవిత్వంతో TELUGU సాహిత్యాన్ని మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఖండకావ్యాలను రచించి వాటిని ముద్రించి ప్రజలకు అందించి భౌతికంగా ఈనాడు మన మధ్య లేకున్నా తన అక్షరాలను, ఆలోచనలను సాహితీ ప్రియుల హృదయాల్లో ఉంచగలిగారు. 1895 సెప్టెంబర్ 28న ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండలో కళ్ళు తెరిచిన జాషువా జీవితం వడ్డించిన విస్తరి కాదు. బాల్యంలోనే అంటరానితనం, పేదరికం వంటి వివక్షలకు గురయ్యాడు. విద్యార్థి దశలోనే దీపాల పిచ్చయ్య శాస్త్రి సాహచర్యంలో తనలో కదలాడే భావాలకు వాటికి అక్షర రూపం ఇవ్వడంలో సఫలీకృతుడయ్యారు. హిమదా మార్కధర పరిణయం పేర ప్రబంధ కావ్యాన్ని, ఆ తర్వాత 4 ఏళ్ల కంటే తన 26వ ఏట చిదానంద ప్రభాతము, మరుసటి సంవత్సరము కుశలవోపాఖ్యానం పేర పుస్తకాలు ప్రచురించారు. ఆ తర్వాత రుక్మిణీ కళ్యాణం, శ్రీ కన్యకా పరమేశ్వరి, ధ్రువ విజయం, శివాజీ, శ్రీ శారదా స్మృతి గ్రంథాలను రచించి ప్రచురించారు. భావపరంగా, భాషపరంగా పాఠకులను అలరించే విశేషాలు ఎన్ని ఉన్నప్పటికీ జాషువా గారి సన్నిహితులు సైతం హైందవ ధర్మానికి జాషువా ఒత్తాసు పలుకుతున్నట్లుగా భావించి ఆయన్ను అనేక అవమానాలకు గురిచేశారు. తానున్న సమాజం పట్ల, తన దేశం పట్ల తన బాధ్యతను మరింతగా పెంచుకొని తన అక్షరాలను, ఆలోచనలను విలువైన పుస్తక పఠనంతో పదును పెట్టుకొని సరైన అదునుతో సాహితీ వ్యవసాయం చేసి ఖండకావ్యాలను పంటగా TELUGU జాతికి అందించిన నిత్య సాహితీ కృషివలుడు జాషువా. కవిగా జాషువా కవిత్వానికి అస్పృశ్యత లేదని భావించడం, మనిషిగా జాషువా కవికి కూడా అస్పృశ్యత లేదని బలంగా నమ్మారు. కవిగా తాను ఎదుగుతున్న క్రమంలో తనను తాను మనిషిని అనుకొని తన తోటివారిని, సాటివారిని కూడా మనుషులుగా చూడడం జాషువా ఆత్మవిశ్వాసానికి ఒక మచ్చుతునక. ఆనాటి సమాజంలో వేళ్లూనుకున్న కులమతాల తీరుని జాషువా నిరసించారు. ఆటపాటలతో ఆనందంగా గడిచిపోవలసిన బాల్యంలో అవమానాలు, అవహేళనలు, తోటివారిలో చిన్నబుచ్చిన తన భావాల్లో మనుషుల తీరు, సమాజ తీరు గ్రహించే రీతిలో ఉన్న మనిషికి, సమాజానికి, ఆ మాటకొస్తే తాను జన్మించిన దేశానికి తన అక్షరాలతో, తన ఆలోచనలతో, ముఖ్యంగా కావ్యరచనతో వన్నె తెచ్చిన కవి గుర్రం జాషువా. జాషువా కలంలోంచి జాలువారిన పద్యాలు, ఖండకావ్యాలు వేటికవే ప్రత్యేకత సంతరించుకున్నప్పటికీ పిరదౌసి, గబ్బిలము, శ్మశానవాటిక పలు మాధ్యమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా అభిరుచి కలిగిన సాహితీ ప్రియుల్ని అలరిస్తున్నాయి, ఆలోచింపజేస్తున్నాయి. పిరదౌసి పారసీ కవి.
గజనీ ముహమ్మద్ పిరదౌసి కవితాశక్తిని తెలుసుకొని నిండు సభకు రప్పించి షానామా గ్రంథాన్ని రచించి తనకు అంకితమిస్తే పద్యానికి ఒక బంగారు నాణ్యం చొప్పున బహూకరిస్తానని వాగ్దానం చేస్తాడు. పిరదౌసి తన జీవితంలోని 30 సంవత్సరాల నిర్విరామ కృషితో 60,000 పద్యాలతో కూడిన షానామా గ్రంథాన్ని గజనీ ముహమ్మద్కి అందజేస్తాడు. మాటకు కట్టుబడని గజనీ బంగారు నాణేలకు బదులు వెండి నాణేలను పంపిస్తాడు. పిరదౌసి మనసెంతో కలత చెంది మాట తప్పిన గజనీపై నిందాపూర్వకంగా పద్యాలు పంపిస్తాడు. తాను మాట నిలబెట్టుకోలేకపోవడం తప్పుగా భావించని గజనీ ముహమ్మద్ పిరదౌసిని తప్పుపడతాడు. అతడిని చంపమని భటులను ఆజ్ఞాపిస్తాడు. పిరదౌసి భార్య కుమార్తెతో గజనీ వీడి తనను రాజభటుల నుండి కాపాడుకునేందుకు తూస్ పట్టణం చేరుతాడు. ఈలోగా ఇది తగదని మాట నిలబెట్టుకోమని సామంతరాజులు విన్నపం చేయగా మామూద్ బంగారు నాణ్యాలను పిరదౌసికి అందజేసేందుకు వీరభటులను పంపిస్తాడు. వారు పారసీకం ప్రవేశించే సమయానికే పిరదౌసి మరణం, అతడిని ప్రేతభూమికి తీసుకెళ్లిన వైనం తెలిసి బంగారు రాశిని పిరదౌసి కుమార్తెకి ఇవ్వబోతారు. తండ్రిని మోసగించిన రాజు బహుమతి తనకు అవసరం లేదని తిరస్కరిస్తుంది. నేడు గజనీ మామూద్, పిరదౌసి ఇరువురూ లేకున్నా రాజుకి అపకీర్తి, కవికి సత్కీర్తి దక్కిన వైనం దశాబ్దాలు కాలగర్భంలో కలిసిపోతున్న జాషువా పద్యాల్లో సజీవంగా కదలాడుతున్నాయి. గబ్బిలం కావ్యాన్ని పరిశీలిస్తే కవి జాషువనే కావ్య కథానాయకుడు. బలవంతులు అనబడే అగ్రకులాల అకారణ అణచివేతకు, అక్రమాలకు బలహీనులు బలవుతున్న తీరుని, కుల దురహంకారానికి బలవుతున్న తీరుని బాల్యం నుండి అనుభవించిన వాడు జాషువా. మనుషుల్లోని కుళ్ళుని, కుతంత్రాలను నిర్ద్వంద్వంగా ఎండగట్టేందుకు సిద్ధమైన మనిషి పట్ల, మానవ సమాజం పట్ల జాషువాకున్న ప్రేమ, జాలి, కరుణ, పరహితం మాటలకందని గొప్ప లక్షణాలు. ఆ మానవతా పరిమళాలే పరుల బాధకి స్పందించి వారి బాధను, తన బాధను కైలాసంలోని పరమశివునికి గబ్బిలం ద్వారా ఆర్తితో, ఆవేదనతో విన్నవించుకున్నారు జాషువా. శతక సాహిత్యం, భావకవిత్వం ప్రజాదరణ పొందుతున్న రోజుల్లో గబ్బిలము రచనకు ఉపక్రమించారు జాషువా. పురాణ ప్రణయ కావ్యాల్లో పక్షులు, మేఘాలు ప్రణయ సందేశాలను మోసుకెళ్తే గబ్బిలము ద్వారా జాషువా తన కన్నీటి సందేశాన్ని పూజారి లేని సమయంలో పరమేశ్వరునికి నివేదించమంటాడు. దేవుడు వరమిచ్చిన పూజారి ఇవ్వనివ్వడనే లోకోక్తిని చెప్పకనే చెబుతాడు జాషువా. కర్మ సిద్ధాంతమున నోరు కట్టివేసి స్వార్థ లోలురు నా భుక్తి ననుభవింత్రు, కర్మ మననేమో దానికి కక్షయేమో ఈశ్వరుని చేత రుజువు చేయింపవమ్మ అంటూనే ఆలయంబున నీవు వ్రేలాడు వేళ శివుని చెవినీకు గొంతు చేరువగా నుండు, మౌని ఖగరాజ్ఞి పూజారి లేనివేళ విన్న వింపుమునాదు జీవిత చరిత్ర.
1941లో ప్రచురించిన గబ్బిలము పీడిత జన పక్షపాతిగా అంటరానితనం పేర దళితుల వేదనకు ప్రతిరూపం, ప్రతిబింబం కూడా. 1946 నాటికి స్వాతంత్ర సమరం పేర గాంధీజీ భారతదేశంలో దేవాలయ ప్రవేశము, హరిజనోద్ధరణమని దేశవ్యాప్తంగా వాడవాడలా ప్రచారానికి నోచుకుంది. ఫలితంగా జాషువా ఆ స్ఫూర్తితో గబ్బిలం రెండో భాగాన్ని రచించి ప్రచురించారు. తన ఇష్టదేవత, తన జాతికేతన చిహ్నమైన గబ్బిలానికతడు మరికొన్ని చింతా సందేశాలను చెప్పుకున్నాడు. వెరపు వలదు నీకు హరిజన సోదర, స్వీయ రాజ్యరథము వెడలి వచ్చే, లాగి పొమ్ము నీకు భాగంబు కలదంచు పాడుచుండె రత్న భరతమాత అంటాడు జాషువా. కనబడలేదు దైవతముగాని పదార్థము భారతంబునన్, కనపడలేదు సత్కులము కన్న మహాకళ భారతంబునన్, కనపడలేదు వర్ణమున కన్న పిశాచంబు భారతంబునన్, కనపడలేదు పంచముని కన్నను నీచపు జంతువేదియున్. ఎంత ధర్మాగ్రహం కట్టలు తెచ్చుకుంటే ఈ పద్య పంక్తులు జాషువా కలం కురిపించి ఉండాలి. మెరుగైన భవిత కోసం మాతృభాషను కాదని ఆంగ్ల భాషలో పట్టు కోసం పరుగులు పెడుతున్న వర్తమానంలోనూ తెలుగునాట తెలుగువారున్న చోట ఏదో ఒక వేదికపైన, లేదంటే సాహిత్యం పట్ల అభిరుచి కలిగిన వారు కలుసుకున్న చోట ఎవరో ఒకరి నోట ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే, ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికలంతరించే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలిసిపోయే, ఇచ్చోట నెట్టి పేరెన్నికం గనుగొన్న చిత్రలేఖకుని కుంచియ నశించనంటూ చెప్పుకుంటూ ఉంటారు. ఇష్టమున్నవారు పాడుతుంటారు కూడా. TELUGU తల్లి, సంస్కృతి, కన్న తల్లి, విశ్వకవి, భరతమాత, భారత వీరుడు, వివేకానంద, పంచముడు, బుద్ధుడు, శివాజీ, భీష్ముడు, నేతాజీ, బాపూజీ జాషువ పద్యాల్లో నేటికీ సజీవంగా కదలాడుతున్నట్లు అనిపిస్తారు. స్వాతంత్రానంతరం 1950లో జాషువా వెలువరించిన కావ్యం స్వయంవరం. సమకాలీన భారతంలో జరిగిన, జరుగుతున్న పరిణామాలను లోతుగా విశ్లేషించిన జాషువనే స్వయంవరం కావ్యంలో వధువు స్వరాజ్యమని, పెళ్లి కొడుకులు ప్రజలని, గాంధీ మహాత్ముని సత్యాగ్రహ మహాయజ్ఞంలో స్వరాజ్యబాల జన్మిస్తుందంటాడు. స్వరాజ్యబాల అంతై ఇంతై పెళ్ళీడుకొస్తుంది. స్వయంవరం ప్రకటిస్తారు. నీతిమంతులు, అవినీతిమంతులు, దరిద్రులు, ధనికులు, దొంగలు, దొరలు రాగా తగిన వరుడు లేడని ఆ బాలిక సభ నుండి వెళ్ళిపోతుంది. తరువాత బాపూజీ వారసుడైన జవహర్లాల్ నెహ్రూని వరిస్తుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే 74 ఏళ్ల కాలంలో వీరు వారనే తేడా లేకుండా కుర్చీలో కూర్చునేందుకు యోగ్యతల కన్నా అర్హతలు చాలనుకునే వారి సంఖ్య పెరుగుతూ పలు అనైతిక చర్యలకు ఉపక్రమించడం నాగరిక సమాజంలో అనాగరికమని చెప్పక తప్పదు.
కాందిశీకునిపై పద్య కవిత్వం చెప్పిన, ముసాఫర్లను గురించి చెప్పిన కావ్య పరిమళం నేటికీ పాఠకుడిని వెంటాడుతూనే ఉంది. నవయుగ కవిచక్రవర్తిగా అణగారిన జనస్వరమై జాషువా తన కలానికి పదును పెట్టిన అనేకానేక అయోమయాలకు, గందరగోళాలకు కారణమవుతున్న వర్తమాన పరిస్థితులలో జాషువా ఖండకావ్యాలు ప్రతి ఒక్కరూ పఠించి చైతన్యవంతులై సరైన మార్గంలో భవిత వైపు అడుగులు వేయవలసిన అవసరం ఉంది. కులమతాల కుళ్ళుతో బాల్యంలో ఎదుగుతున్న క్రమంలో చీత్కారాలు అనివార్యమైన తన రచనాశక్తిని కూడగట్టుకుని సమాజంలోని పెడధోరణులను చీల్చి చెండాడటంలో జాషువ కలం గళం పదును తగ్గలేదు. ఎంత మనోధైర్యం లేకపోతే, యంత్ర వజ్ర సంకల్పుడు కాకపోతే రాష్ట్ర పరిధి దాటి దేశహద్దులు దాటి విశ్వనరుడనని ప్రకటించుకోగలరు. ఈ క్రమంలో జాషువా సాహితీ ప్రయాణం కానీ జీవన పయనం కానీ నల్లేరుపై బండి నడక ఎంతమాత్రం కావు. సాహిత్య సృష్టి ఒక ఎత్తైతే ప్రజల్లోకి తీసుకెళ్లడం అది తనకు సంబంధం లేని అనేకానేక అవమానాలకు గురై వాటిల్లోనే ఉండిపోక తన సాహిత్యాన్ని ఆదరించి ప్రోత్సహించే వారిని జాషువా అమితంగా ఆదరించడం, వారిపై ఉన్న మైత్రితో గౌరవంతో వారికి అంకితమిచ్చి తన సాహిత్యాన్ని వివిధ గ్రంథాలుగా ప్రజలకు అందించగలిగారు. ఆత్మవిశ్వాసంతో తన ఆత్మాభిమానం కాపాడుకుంటూ తన పద్య వైభవం జాతికి చాటి చెప్పగలిగారు జాషువా. బ్రతుకుదెరువు కోసం వినుకొండ సమీపంలో చాట్రగడ్డపాడులో, ఆ తరువాత రాజమండ్రి కోటిలింగాలలో బడిపంతులు ఉద్యోగం. అదే సమయంలో కందుకూరి వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీనరసింహం గారులను కలవడం, ఆ తరువాత గుంటూరు వినుకొండల్లో 1932 వరకు TELUGU పండిట్ ఉద్యోగం. సాహిత్యంలో రాణిస్తున్న ఆ సమయంలోనే 1942 నుంచి 45 వరకు యుద్ధ ప్రచార శాఖ సహాయగాన ప్రచార అధికారిగా, 1957-59 మధ్యకాలంలో ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో TELUGU ప్రసంగ విభాగంలో కార్యక్రమ ప్రయోక్తగా ఉద్యోగించారు జాషువా. 1964-66 మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యునిగా నామినేట్ చేయబడిన జాషువా ప్రజా సమస్యలపై దృష్టి సారించి మండలికి తన వాక్కుని వినిపించారు. సమాధానాలు రాబట్టలేని చోట ప్రశ్న నిరర్ధకం అనుకుంటే పొరపాటు. నిరంతర చైతన్యశీలి అనదగిన జాషువా ప్రతిక్షణం బలహీనుల పక్షమైన ప్రజల్లోని దుర్మార్గానికే వ్యతిరేకి తప్ప ప్రజా వ్యతిరేకి ఎంతమాత్రం కాదు. గోదావరి నదిని, ముఖ్యంగా పుష్కర గోదావరిని అఖండ గౌతమి పేరుతో వ్రాసిన 7 పద్యాలు ఆణిముత్యాలే. పుట్టి గతించిపోయెడు నృపుల్ ధరణీ విభవంబు కోరిని గట్టున సుగ్ర సంగర ముఖంబున నెందరు కృంకినారో నీ పొట్టకు వారి యస్తికలు భోజనమయ్యే గదమ్మ చావు లేనట్టి సుధా శరీర మహిమాన్విత వందనమమ్మ గౌతమి అంటారు జాషువా. సహజమైన అభిరుచి కలిగి కృషికి పట్టుదల తోడైతే పేదరికం పేర, కులం పేర అవమానాలు, అవరోధాలు ఎదురైనా వాటిని ఆత్మస్థైర్యంతో ఎదురొడ్డిన మహామనిషి, మహాకవి జాషువా. పద్యాన్ని, పద్య లక్షణాలను ఎంతగా ఔపోసన పట్టకపోతే మానవ జీవితంలోని విభిన్న కోణాలను, సమాజంలోని పలు పోకడలను తన పద్యాల్లో, తన కావ్యాల్లో ఆలోచనాపరంగా అర్థవంతంగా చెప్పగలడు. ఆ ధోరణి తనను కాదన్న వారినే అవుననిపించేలా, తనను చీత్కరించిన వారినే తనను సత్కరించేలా కనువిప్పు కలిగించాయి. రాజుల కాలంలో రాజాదరణే కవులకు ఉత్సాహం కలిగించేది. రాజ్యసభలో అందుకున్న సన్మానంలో మరింత ప్రేరణ పొందేవారు కవులు. ప్రజల మధ్య సాహిత్య వేదికలపై ఎన్నెన్నో సన్మానాలకు పాత్రులైన జాషువా కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సమ్రాట్ బిరుదులు అందుకున్నారు. 1963లో వెలువరించిన క్రీస్తు చరిత్ర కావ్యానికి 1965లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. 1970లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణతో, భారత ప్రభుత్వం PADMABHUSHAN బిరుదుతో గుర్రం జాషువాను అభిమానంగా సత్కరించాయి. అనుకరిస్తే తప్ప ఏ ఇరువురి సాహిత్యం ఒకేలా ఉండదు. జాషువకు ముందు ఎందరో TELUGU సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. జాషువ తదనంతరం మరెందరో సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తున్నారు. నచ్చితే కవి ఖచ్చితంగా అందరివాడు. కవిత్వంలో పెడధోరణులను ఆలోచనా పరులెవ్వరూ ఆదరించకపోవటమే కాదు, సహించరు కూడా. విలక్షణ రీతిలో జాషువ కవిత్వంలోని కొన్ని ఖండికలు విద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా బోధించబడుతున్నాయి. విశ్వవిద్యాలయ స్థాయిలో ప్రామాణిక పరిశోధనకు ఆధారమవుతున్నాయి. రాజు మరణించే ఒక తార రాలిపోయే, సుకవి మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములయందు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు అన్న జాషువానే మధుర రసమును కడుపున మాటుకొన్న ద్రాక్ష ఫల గుళుచ్చముల ఎందముల తూగు వర కవీంద్రుని కావ్య ప్రపంచమందు ప్రతి పదంబున మదికి దర్శనమొసంగు అని 1937లోనే కవితా లక్షణం శీర్షికలతో వారు రచించి TELUGU జాతికి అందించిన పద్యాలు TELUGU సాహిత్యం ఉన్నంత వరకు గుర్రం జాషువా విషయంలోనూ అక్షర సత్యం.